ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం. కారం మనం కాశ్మీరీ కారం, గుంటూరు కారం కలిపి కనుక వేస్తే స్పైస్ ప్లస్ కలర్ రెండు ఉంటాయి. బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయాక గరం మసాలా యాడ్ చేయాలి. ఈ కర్రీలో మనం కూరగాయల పేస్ట్ వేస్తున్నాం కాబట్టి గరం మసాలా కొంచెం నేను ఎక్కువ వేసా, మామూలుగా అయితే తక్కువ వేస్తా. నేను హాఫ్ స్పూను వేసాను. సో హాఫ్ స్పూన్ వేయడం వల్ల మంచి స్పైస్ టేస్ట్ వస్తుందన్నమాట. ఆ కూరగాయల టేస్ట్ని డామినేట్ చేస్తుంది. కూరగాయలు అసలు ఉన్నాయన్నట్టు తెలియదు. దాని తర్వాత మనం బాగా ఫ్రై అయ్యాక చికెన్ వేసుకోవాలి. చికెన్ కూడా బాగా మసాలా పట్టేటట్టు తిప్పి మూత పెట్టి కొంతసేపు ఫ్రై అవనివ్వాలి. సిమ్లో పెట్టుకోవాలి స్టవ్. అది బాగా ఫ్రై అయిపోయాక కొన్ని వాటర్ యాడ్ చేసి కొంచెం ఉప్పు యాడ్ చేసుకుని మనం బాగా కుక్ అవనివ్వాలి. కుక్ అయితే ముక్క కొంచెం మెత్తబడింది అనుకున్నప్పుడు మనం కూరగాయల పేస్ట్ ఏదైతే రుబ్బి పెట్టుకున్నామో ఆ కూరగాయల పేస్ట్ని దీంట్లో యాడ్ చేసేయాలి. ఈ కూరగాయల పేస్ట్ యాడ్ చేసేసాక కొంచెం వాటర్ని కూడా యాడ్ చేస్తే మనకి కొంచెం గ్రేవీ పలచబడుతుంది. అప్పుడు కూరగాయల పేస్టు, ఈ వాటరు ఇవన్నీ కొంచెం బాగా మూత పెట్టేసి కుక్ అవనిస్తే ఒక టెన్ మినిట్స్లో మంచి థిక్ కర్రీ రెడీ అయిపోతుంది. కూరగాయలు తింటే చికెన్తో మంచిది హెల్త్కి. సో ఈ రకంగా యాడ్ చేయడం వల్ల మనం కూరగాయలు వేసేమన్న విషయం కూడా ఎవరికి తెలియదు. కొంచెం కుక్ అయిపోయాక లాస్ట్లో ఈ కూరగాయల ఫ్లేవర్ని డామినేట్ చేయడానికి మంచిగా కొత్తిమీర బాగా ఫ్రెష్ది కట్ చేసుకుని వేసుకోవాలి. వేసుకుని సర్వ్ చేసుకుంటే రెడీగా. చిన్ని, అది చికెన్ కర్రీ చూడు.
ఆ, ఆ, ఓకే ఓకే
చికెన్ కర్రీ చూసి టేస్ట్ ఎలా ఉంది, గ్రేవీ టేస్ట్ మెయిన్ చెప్పు నాకు.
ఓకే. నిజంగా సూపర్ ఉంది అక్క. ఏంటి గ్రేవీ ఏంటి అసలు అది?
అదే ట్రై చేయి, ఏం వేసి ఉంటాను గ్రేవీలో.
చేస్తా. కొబ్బరి వేసావు, కాజు, పన్నీర్.
కూరగాయలు పేస్ట్ వేసానంటే నమ్ముతావా?
అవునా?
చూడు, సొరకాయ, కాలీఫ్లవర్,
మ్మ్. అబ్బా. మ్మ్. అసలు ఆ గ్రేవీలానే లేదు. మనం మనం అదేంటి,
దోసకాయ, టమాటా కూడా వేయలే పులుపు కోసం.
కానీ పులుపు వచ్చింది లైట్.
అదే దోసకాయ వేసే కదా,
మ్మ్.
నీకు దోసకాయ వాసన కానీ అవేమన్నా వస్తున్నాయి అసలు?
ఏమీ లేదు అసలు.
కూరగాయలు వేసావంటే
సేమ్ మనకు బటర్ మసాలా ఉంటాము, chicken butter masala, paneer butter, same అదే గ్రేవీ,
అదే ఆ గ్రేవీలాగా ఉంది.
సేమ్ అలానే ఉంది.
అదే చూశారు కదా ఫ్రెండ్స్, ఈ చికెన్ కర్రీ ఎలా ఉందో. మీకు కూడా ఎలాంటి ఏమైనా కొత్త కొత్త డిషెస్ తెలిస్తే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. నా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.